Spicy and yummy chicken biryani ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో తయారు చేయండి. మీ ఇంటికి వచ్చిన గెస్టులు కానీ చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా 2 గ్లాసులు రైస్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని అది వేడెక్కిన తర్వాత ఆల్ గరం మసాలాస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు ఆనియన్స్, 1 కప్పు పుదీనా, ఒక 7-8 గ్రీన్ చిల్లీస్ని, ఒక 6-7 కరివేపాకు రెబ్బల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 స్పూను సాల్ట్, 1 స్పూను టర్మరిక్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఈ విధంగా స్లైసెస్లో కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా మూత పెట్టుకుని ఒక 2 to 3 minutes బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా టమాటా బాగా సాఫ్ట్గా కుక్ అవ్వనివ్వాలి. ఇలా సాఫ్ట్గా కుక్ అవడం వల్ల బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ముందుగా 1 అవర్ బిఫోర్ బాగా వాష్ చేసుకున్న చికెన్ని తీసుకుని అందులో ఉప్పు, పసుపు, కారం వేసి 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను, అది కూడా యాడ్ చేయాలి. అలా బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో 1 spoon ginger garlic paste, 1.5 spoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కొత్తగా పట్టిన కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ చిల్లీ పౌడర్, మీరు కావాలంటే బయటది కూడా యాడ్ చేసుకోవచ్చు. కలర్ అనేది చాలా బాగుంటుంది. 2 స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్, 2 స్పూనులు ధనియాల పౌడర్, 1.5 స్పూను గరం మసాలాని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఆయిల్ పైకి తేలేంత వరకు ముక్కని బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మొత్తం ముక్కలన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న నీళ్ళన్నీ వాష్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. కేజీ చికెన్కి 2 గ్లాసుల రైస్ని తీసుకుంటున్నాను. అంటే అర కేజీ రైస్కి కేజీ చికెన్ని యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మొత్తం అన్నీ బాగా కలుపుకొని చివరగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ రైస్ బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఎక్స్ట్రా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని గరం మసాలా కారం సరిపోకపోతే ఒక అర స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కారం తక్కువగా అనిపించడం వల్ల నేను ఇంకొక అర స్పూన్ అనేది గరం మసాలాని యాడ్ చేశాను. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే చాలా tasty and yummy chicken biryani ready. చాలా టేస్టీగా ఉంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఆనియన్స్ నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే tasty tasty chicken biryani ready. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.